హలో అందరికీ నమస్తే. నేను మీ Chandini. Welcome to Chandini officials. ఎవరికైనా సరే ప్రతిసారి అనిపించేది ఏంటంటే బయట Food తినకూడదు, తినకూడదు అనిపిస్తుంది. అందుకనే నేను కూడా బయట Food అవాయిడ్ చేసేసి జస్ట్ రీల్స్ చూస్తుంటే ఒక ఐడియా వచ్చిందండి. ఇంట్లోనే ఏదన్నా just evening snack item prepare చేసుకుందామని చెప్పేసి మా ఇంట్లో హోమ్ మేడ్ అంటే నా దగ్గర ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకుందామని ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను. అదేనండి మనకి ముంత మసాలా మిక్చర్స్ అంటారు చూడండి, సేమ్ అది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో మరమరాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నాను. వితౌట్ ఆయిల్ అండి, ఆయిల్ అసలు వేయకూడదు. జస్ట్ క్రంచీగా ఉండడానికి అయితే మనం ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ సాగకుండా ఉంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఖాళీగా ఉంటుంది ఎందుకంటే ఇంకా టమాటా, పచ్చిమిర్చి ఈ రెండు అయితే కట్ చేసేసుకుందాము. చాలా వరకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి, ఎందుకంటే మనకి పెద్దవి చేసుకోవడం వల్ల ఏంటంటే మిక్చర్ ఉన్న టేస్ట్ అయితే మనకు తెలియదు. అదే సేమ్ మిక్చర్ సైజులో మనం పచ్చిమిర్చి కానీ టొమాటో కానీ కట్ చేసుకున్నామంటే కనుక వాటితో పాటు ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మనకి పంటికి తగలకుండా కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా ఉండకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను ఇలానే కాదు, నేను కర్రీస్లోకైనా సరే సన్నగానే కట్ చేసుకుంటాను, ఎందుకంటే అవి కొంచెం మిక్స్ అయిపోయి ఉంటాయి, మరీ పెద్దగా అంటే సైజ్ కనిపించేస్తూనే ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మనం స్టవ్ మీద ఏదైతే పెట్టుకున్న మరమరాలు అవి ఫ్రై అయితే అయిపోయినాయి. అవి తీసి ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసరికి మనం పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లోర్ చిప్స్, ఆ చిప్స్ కూడా కొంచెం డీప్ ఫ్రై చేసుకోండి. యాక్చువల్గా అయితే బయట మనకి రెడీమేడ్ దొరుకుతాయి, అలా కన్నా మీరు పర్సనల్గా తెచ్చుకొని హోమ్ అంటే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే బయట రోడ్ సైడ్ ఆయిల్స్ తెలిసిందే కదా, చాలా రోజుల నుంచి యూస్ చేస్తుంటారు. మనమంటే కొంచెం కర్రీస్లోకి యూస్ చేసుకుంటా ఇలా వాడుకుంటా ఉంటాం కాబట్టి మనకి ఆయిల్ అనేది స్టోర్ అయితే చేయము. ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకొని మళ్ళీ కొత్తగా మళ్ళీ ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కాబట్టి చాలా బెటరు. అండ్ అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత బౌల్లోకి తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పల్లీలు. పల్లీలు కంపల్సరీ ఉండాలి. ఈ మిక్చర్కి ఏదైనా సరే ఎండ్ ఆఫ్ పల్లీలతోనే టేస్ట్ వస్తుందండి. ఆనియన్స్ ఎంత ఇంపార్టెంటో ఇది ఇంకా ఖచ్చితంగా ఉండాల్సిందే. అలా ఇవి కూడా కొంచెం ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అండ్ ఫైనల్లీ వచ్చేసరికి మనం ఏవైతే ఫ్రైలు చేసుకొని పెట్టుకున్నామో వేయించుకొని వాటన్నిటిని ఇంకొక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మిక్స్ చేసుకొని మిక్చర్ ప్రిపేర్ చేసేసుకుందాము. దీనికి ఫస్ట్ వచ్చేసరికి మరమరాలు, అండ్ సెకండ్ వచ్చేసరికి cornflour chips, and third and fourth మీకు తెలిసినాయి కదా, మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో టమాటో అండ్ మిర్చి ఇవన్నీ మిక్స్ చేసుకొని ఇంకా సాల్ట్, చిల్లీ పౌడరు అండ్ మనకి గరం మసాలా ఐడియా ఉంటుంది కదా, కొరియాండర్ పౌడర్ అంటారు కదా అది, జీరా పౌడరు అండ్ చాట్ మసాలా. సో వీటన్నిటితోడు లెమన్, ఖచ్చితంగా లెమన్ ఉండాలండి. ఎందుకంటే మనకి స్పైసీ తగలకూడదు, అలా అని ఉప్పు ఎక్కువ అవ్వకూడదు, పుల్ల పుల్లగా ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇలా ఒకసారి ట్రై చేయండి. సో మనం ఏదైతే కట్ చేసుకున్నామో లెమన్ కూడా పిండేసుకొని ఇంకా మొత్తం హ్యాండ్తో ప్రిపేర్ చేసుకుందాము. ఎంత బౌల్తో చేసినా సరే హ్యాండ్తో ఏంటంటే ఓవరాల్ మిక్చర్ మొత్తం కలుస్తుంది. సో నేను ఎక్కువ అయితే హ్యాండ్తోనే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే మనం బయట కాదు కదా సేల్ చేసేది, మన ఓన్గా మనం తినడానికి కాబట్టి సో ప్రాబ్లం లేదు. సో హ్యాండ్తోనే అయితే ప్రిపేర్ చేసుకోండి. అండ్ ఫైనల్లీ వచ్చేసరికి గార్నిష్ కోసం మనం కొత్తిమీర అయితే కట్ చేసుకున్నాం కదా అది. ఇంకా ఫైనల్లీ వచ్చేసరికి ఆనియన్, ఇది లేకుండా అయితే అవదుగా, ఎప్పుడు అంటారు కదా భయ్యా తోడ ప్యాజ్ దాలో అని, సేమ్ అలాగా ఆనియన్ కూడా కట్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి.
అండ్ ఇది కూడా ఓవరాల్‌గా ఆనియన్ కూడా ప్రతి ఒక్క దానికి మొత్తం మిక్స్ అయ్యేలాగా పీసెస్‌గా ఉండకుండా ఓవరాల్ కలుపుకుంటే చాలా బావుంటుంది. అండ్ ఫైనల్లీ వచ్చేసరికి పల్లీలండి. సో, ఇలా అయితే నేను ఈవినింగ్ టైమ్‌లో స్నాక్ ఐటెమ్ ఈజీగా ఒక 5-10 మినిట్స్‌లో ప్రిపేర్ చేసేసుకున్నాను. టేస్ట్‌కొచ్చేసరికి తిందామని చెప్పేసి ఇంక మా అమ్మ దగ్గరికైతే స్టార్ట్ అయిపోయాను. మా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఎక్కడో కాదండి, జస్ట్ పక్కనే. సో, ఆవిడకైతే ఇలాంటియన్నీ చాలా ఇష్టము. సర్లే అని చెప్పేసి ఆవిడకి తీసుకెళ్ళాను. ఇంకా ఫైనల్లీ వచ్చేసరికి సర్వింగ్ బౌల్‌లోకి మనం సర్వ్ చేసేసుకొని, ఇంకా ఫైనల్ టేస్ట్ ఎలా ఉందనేది మా అమ్మని ఫస్ట్ అడుగుదామని అయితే డిసైడ్ అయిపోయాను. సరే అని మా అమ్మ దగ్గరికి నేను ఆ Food ఐటెమ్ అయితే తీసుకెళ్ళిస్తే అది ఏంటి అంటే, నేను ఈ త్వరగా వంట అయితే చేయను. నాకు వంటలు రావని కూడా ఆవిడకి తెలుసు. సో, అది ఏంటి అని చూసి దాన్ని ఒక ఒక విచిత్రంగా పరీక్షించింది. సరే టేస్ట్ ఎలా ఉందంటే చాలా బావుందని చెప్పింది. అండ్ ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Bye bye.